నమస్తే అండి, Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు అయితే మనం Organic Farming గురించి అయితే మొత్తం పూర్తిగా A to Z అయితే మనం అయితే తెలుసుకోవడం జరుగుతుందండి. Organic Farming అనేది రాబోయే రోజుల్లో అయితే చాలా కీలకంగా అయితే మారనుందన్నమాట. ఎందుకంటే జనాభా అనేది మన భారతదేశంలో వచ్చేసి మన ఇప్పుడు నెంబర్ 2 నుంచి నెంబర్ 1కి అయితే రావడానికి అయితే ఆస్కారం ఉందన్నమాట. ప్రపంచ దేశాల్లో చూసుకుంటే మనము రెండవ స్థానంలో అయితే ఉన్నాము. ప్రజెంట్ అయితే చైనా సెకండ్ అయితే మన ఇండియా అయితే ఉందన్నమాట. రాబోయే రోజుల్లో ఏంటంటే Organic Farming అనేది చాలా హ్యూజ్ డిమాండ్ అయితే ఉందన్నమాట. చాలా తక్కువగా అయితే ఇది చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే దీనిది కన్విక్షన్ బాగుంది, కానీ కాకపోతే ఏంటంటే చేసే వాళ్ళు ఎక్కువ లేరనమాట. అంత అంటే కమర్షియల్ కిందనే వెళ్తున్నారు తప్పితే ఒక ఆర్గానిక్గా చేసి దాంట్లో వచ్చేసి organic అనేది నీట్ చాలా ఉంది. కాకపోతే ఏంటంటే ఎవరు చేయడానికి భయపడుతున్నారో ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే దీని ఈల్డింగ్ అనేది చాలా తక్కువ వస్తుంది. Organic వెళ్తే ఏంటంటే దిగుబడి తక్కువ వస్తుంది అని చెప్పేసి అయితే చాలామంది చూస్తున్నారు అనమాట. కొత్తగా నా ఛానల్ కనుక ఎవరైనా చూస్తే కనుక నా ముందైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Organic Farming గురించి అయితే మొత్తం టోటల్గా A to Z అయితే ఉంటుంది. Organic Farming అనేది ప్రతి ఒక్కరు అనేది రావచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఒక ప్యాషన్ ఉండాలా. ప్యాషన్ ఉండి దాని కనుక ఒక ప్యాషన్గా చేస్తే మాత్రం దీంట్లో అయితే లక్షలు కాదు కోట్లు సంపాదించుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక వ్యాపారం పెడదాము, ఏది చేద్దామని చెప్పేసి ప్రజెంట్ ఉన్న సినారిలో అయితే కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. కాంపిటీషన్ లేని వ్యాపారం ఏంటంటే Organic Farmingలో అయితే కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంది. దీన్ని ఇప్పుడు స్టార్ట్ చేసినా కానీ గత 10 సంవత్సరాలుగా తీసుకున్నా కానీ రాబోయే రోజులలో మొత్తం Organic Farming అనేది ఎంత మీరు స్కేల్లో చేయగలిగితే దాంట్లో వచ్చేసి అంత అయితే లాభాలు అయితే మీరు చూడవచ్చు అనమాట. ఎవరైనా కొత్తగా ఏదైనా బిజినెస్లోకి వచ్చేసి ఒకరు చేస్తున్న బిజినెస్లోకి మనం వెళ్ళి మనం కాంపిటీషన్ ఎదుర్కొనే కంటే ఇట్లాంటి రంగాలు కనుక ఎదుర్కొంటే, ఇలాంటి రంగాలు కనుక మనం ప్రవేశిస్తే మాత్రం మనకు లాంగ్ టర్మ్లో అయితే ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా దీనికి మంచి మార్కెట్ అయితే ఉందన్నమాట. అసలు Organic Farming అనేది ఎట్లాంటి వాళ్ళు రావచ్చు అంటే Organic Farming చేయాలనే ప్యాషన్ ఉంటే ఎవరైనా రావచ్చు అండి. కాలేజీ స్టూడెంట్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే రిటైర్డ్ ఎంప్లాయీ వరకు ప్రతి ఒక్కరైతే ఈ రంగాన్ని అయితే చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ కెమికల్ అనే మనం తినేది ప్రతి ఒక్కటి మనకేంటంటే చాలా కల్తీ అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే నేను దీని గురించి ఎందుకు వీడియో చేస్తున్నా అంటే నేను ఒక 15 సంవత్సరాల నుంచి నేను ఈ ఫర్టిలైజర్ బేస్ సంబంధించిన కంపెనీల్లో అయితే నేను జాబ్ చేయడం జరుగుతుంది అనమాట. దాంట్లో వచ్చేసి కెమికల్ పర్సంటేజ్లు కానీ అవి చూస్తుంటే అసలు ఇవే కెమికల్స్ మనం తింటున్నాం అనేది బాధ అనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మనకు కొన్ని క్రాప్స్ తీసుకుందాం. కొన్ని క్రాప్స్ తీసుకుంటే వాటికి ఏ దానికి ఎన్ని స్ప్రేలు పడతాయని చెప్పి ఓవరాల్గా ఒకటిగా మీకు ఒక ఇంట్రడక్షన్ ఇస్తాను. ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత ఈ Organic Farming అనే దాంట్లో అయితే డిస్కస్ చేద్దాం అనమాట. కెమికల్స్ ఎట్లా కొడతారంటే ఒక చిల్లికి వచ్చేసి ఒక పంటకాలం వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఒక 8 నెలల నుంచి 10 నెలలు రఫ్గా లెక్క పెట్టుకుంటే ఒక 8 నెలలు, 7 నుంచి 8 నెలలు, హార్డ్లీ 9 నెలలు రఫ్గా చెప్తున్నానండి నేను. దీంట్లో వచ్చేసి 15 నుంచి 20 స్ప్రేలు పడతాయి.
ప్రతి వారానికి 10 రోజులకు ఒక స్ప్రే కొడుతూనే ఉంటారు అనమాట. ఎందుకంటే దానికి బాగా పురుగులు అనేవి చాలా వస్తుంటాయి అనమాట. దానికి ఏంటంటే వీళ్ళు ఎప్పటికీ కొడుతూ ఉంటారు, ముడత వస్తుంటుంది, వైరస్ వస్తుంటుంది. దీనికి చిల్లీకి వచ్చేసి దగ్గర దగ్గర 15 నుంచి 20, టమాటాకి అట్లనే స్ప్రేలు పడతాయి, కాటన్కి వచ్చేసి 5 స్ప్రేలు పడతాయి, ప్యాడీకి వచ్చేసి కొన్ని కొన్ని ఏరియాలల్లో 2 నుంచి 3 స్ప్రేలు పడతాయి, రఫ్గా చెప్తున్నాను అనమాట. అదే పంజాబ్ ఏరియా అట్లా కనుక మనం చూసుకుంటే అయితే అక్కడ వచ్చేసి బాస్మతి పండుతుంది కాబట్టి దానికి ఎక్కువ ఏంటంటే కీటకాలు అనేది బాగా ఆశిస్తుంటాయి. దానికి దగ్గర దగ్గర 5 స్ప్రేలు వాడుతుంటారు అనమాట. 5 స్ప్రేలు దాంట్లో డోసులు కూడా ఇష్టం వచ్చిన రీతిలో కొడతారు, అవగాహన ఉండి కొడతారు, అవగాహన లేకుండా కొడతారు. సగం డోసు అవసరం ఉంటే కూడా డబల్ డోసు కొడతాం అయితే జరుగుతుంది అనమాట. ఆ మందులకు ఆ పురుగులు కూడా చావకుండా ఆడి కూడా రెసిస్టెన్స్ పవర్ పెరిగిపోయి 2 రకాల టెక్నికల్, 3 రకాల టెక్నికల్ ఇట్లా ఇష్టం వచ్చినట్టు అవగాహన ఫర్టిలైజర్ షాప్లో కూడా చాలా అనుభవం ఉన్న వాళ్ళు అయితే ఇస్తారు, అనుభవం లేని వాళ్ళు అయితే 2 రకాల టెక్నికల్, 3 రకాల టెక్నికల్ కూడా కలిపి ఓవర్ డోసులు ఇచ్చేసి పురుగు చావాలని చెప్పేసి ఇస్తున్నారు. అదే ఫుడ్ కనుక మనం తీసుకుంటాం వల్ల మనకు అనేక కలుషితంగా ఫుడ్ మనం తీసుకోవడం వల్ల మనం అనేక రోగాల బారిన పడుతున్నాం. చిన్న వయసులోనే 30+, 35+ వాళ్ళకు కూడా హెయిర్స్ అనేది చిన్న చిన్న పిల్లలకు కూడా ఇప్పుడు హెయిర్స్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి. ఇట్లా ఒకటి కాదు, కనిపిస్తా పోతుంటే మన లైఫ్ సైకిల్ అనేది చాలా తగ్గిపోతుంటుంది. కాబట్టి Organic Farming వైపు అయితే ప్రతి ఒక్కరు రావచ్చు అనమాట. అయితే ఈ Organic Farming లో రావాలంటే మొత్తం A to Z అయితే నేను వివరించడం జరిగింది. ఒకవేళ మీకు కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను చెప్పిన మోడల్స్ అయితే ఒకసారి చూసుకొని మీరున్న వనరులు దగ్గర నేను చెప్పిన పాయింట్స్ అయితే మీరు ఇవి నోట్ చేసుకొని దీన్ని కనుక మీరు ఇంప్లిమెంట్ చేసుకొని ఇంకా దీంట్లో ఏమైనా అడిషనల్గా మీరు కూడా తెలుసుకొని కనుక మీరు ఆర్గానిక్ ఫామ్లోకి వస్తే మాత్రం మీకు ఇది కేవలం ఒక అవగాహన కోసమే అండి. మీరు ఎవరన్నా ఈ farming లో కనుక వచ్చేసి ఇది ఒక్కటి ఏంటంటే ఇది ఏదో ఇప్పుడు వచ్చేసి రేపు పోయేది కాదండి, ఇది ఒక ఉద్యమం లాగా అయితే నడుస్తుంది. మీరు కనుక చేసుకుంటే లైఫ్ టైం మీ లైఫ్ అనేది ఎండ్ అనేది ఉండదు. దీంట్లో చేసుకున్న కొద్దీ చేసుకున్నట్లే ఉంటుంది అనమాట. దీంట్లో కొన్ని రంగాలు అంటే నేను చూసిన విధానం ప్రకారం, నాకున్న అనుభవం ప్రకారం, నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే నేను బేసిక్ మోడల్ అయితే చెప్తాను అనమాట. ఎందుకంటే కాంప్లిమెంటరీగా ఉంటాయి చాలా. ఎందుకంటే నేను కొంచెం ఈజీ పద్ధతిలో అయితే చెప్పడానికి అయితే ప్రతి ఒక్కళ్ళు అర్థమయ్యే రీతిలో ఉండాలని చెప్పేసి అయితే నా కంటెంట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ప్రజెంట్ దీన్ని ఫుల్ టైం చేసుకోవచ్చా, పార్ట్ టైం చేసుకోవచ్చు అనుకుంటే అది మీ వీలును బట్టి అయితే మీరు ఫుల్ టైం చేసుకుంటారా పార్ట్ టైం చేసుకుంటారా అనేది మీ యొక్క టైం బట్టి దాన్ని బట్టి అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి దీనికి ఎవరు రావచ్చు అనుకుంటే దీనికి ఏజ్ లిమిట్ అనేది ఏం లేదండి. మీకు ఎవరికైతే చేయాలని Organic Farming చేయాలని ఉంది, ఏదైనా సరే నేను ఫ్యూచర్లో మంచిగా నేను చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే దీంట్లోకి అయితే రావచ్చు అనమాట. అయితే దీనికి ఏజ్ లిమిట్ అనేది అట్లా అయితే ఏం లేదు. ఇంకోటి ఎవరెవరు రావచ్చు అంటే ఎవరైనా రావచ్చు అండి, మహిళలు కానీ, పెద్దవాళ్ళు కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ, చిన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే దీనికి రావచ్చు అనమాట. అయితే దీనికి ఏంటంటే ముందు Organic Farming రావాలనుకుంటే ఫస్ట్ ఏంటంటే మనకు నియర్ బై మనకు ఏదన్నా ఉన్న నేలలు అనేది మంచి నేలలు కనుక ఉంటే మనకు దాంట్లో మనము స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట.
స్టార్టింగే మనము ఆర్గానిక్లోకి రావాలనుకుంటే మాత్రం బీడు భూములు కానీ ఏమన్నా ఎవరు ఇంతకుముందు సాగు చేయని భూములు అయితే దాంట్లో అయితే మనము అయితే స్టార్ట్ చేసుకుంటే కొంచెం మనం organic లెవెల్ అయితే స్టార్టింగ్ ఫస్ట్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు కొంచెం మనకు organic దొరకలేదు అనుకుంటే ఇంతకుముందు వాడిన కెమికల్స్ వాడిన భూములు కూడా మనం వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దాన్ని పంట మార్పిడి చేసుకుంటూ రావాలన్నమాట. పంట మార్పిడి అంటే దాంట్లో ఈ మనం వాడిన ఇవి అన్నీ ఫర్టిలైజర్స్ కానీ అవన్నీ భూమిలో మొక్క తీసుకున్న తర్వాత అనేకంగా వేయడం వల్ల పైన లేయర్గా ఉంటాయన్నమాట. దీనివల్ల ఏంటంటే ఏమన్నా పచ్చదనం కానీ అట్లాంటి వేరే వేరే ఏమన్నా వేసేయడం వల్ల ఇది వీటికున్న నిల్వలన్నీ ఆ వేరే మొక్కలు తీసేసుకొని ఏంటంటే అవి తర్వాత అవి పచ్చి రొట్ట కింద మనకు కన్వర్ట్ అవుతాయి. కన్వర్ట్ అయిన తర్వాత ఒక crop రెండు క్రాప్లకు ఫర్టిలైజర్ తగ్గించుకుంటే మొత్తం తగ్గిస్తే అప్పుడు ఒక 1 ఇయర్ ఒక crop మనం గ్యాప్ ఇచ్చేసిన తర్వాత మనం నేలను అయితే రెడీ చేసుకొని అట్లా మనం దాన్ని organic పద్ధతిలో తీసుకురావచ్చు అనమాట. ఒకవేళ మీకు organic పద్ధతిలో ఎవరు ఎట్లా తీసుకురావాలనుకుంటే ఎవరన్నా మీకు మీ చుట్టుపక్కల ఎవరైనా organic పద్ధతిలో చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నేలలు ఇంతకుముందు కెమికల్ వాడిన నేలను ఎట్లా కన్వర్ట్ చేయాలనుకుంటే వాళ్ళు చెప్తారనమాట. సేమ్ ఇదే పద్ధతి ఉంటుంది. ఈ పంటను అనేది మార్చుకుంటూ వస్తారనమాట. ఈ ఫర్టిలైజర్ అనేది వేయకుండా దీన్ని ఏంటంటే ఆర్గానిక్లోకి మారుస్తుంటారు అనమాట. దానికి ఎరువుల శాతం అనేది మన సేంద్రియ ఎరువులు సహజంగా దొరికే ఎరువులను అయితే వాడుతుంటారనమాట. ఆ ఎరువులు సహజంగా దొరికే ఎరువులు ఏందనేది మనం సెకండ్ పాయింట్లో చూసుకుందాం. ఫస్ట్ అయితే మనం అయితే నేలను అయితే రెడీ చేసుకోవాలి. నేలను రెడీ చేసుకున్న తర్వాత మనము కొన్నింటి మీద మనము పట్టు సాధించాలన్నమాట. కొన్నింటి మీద పట్టు సాధించాలని అంటే అసలు మనకు నియర్ బై మనం ఆర్గానిక్లోకి వచ్చే వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే పంటలు పండించడమే కాదు, పంటలు కూడా మనం సొంతంగా మార్కెటింగ్ చేసుకోగలిగితే ఆ మార్కెటింగ్ కూడా మన డే వన్ నుంచి కూడా మనం చేసే విధానాన్ని కనుక మనం దాన్ని ప్రమోట్ చేసుకొని మనది మన బ్రాండ్ బిల్డ్ చేసుకొని దాని యొక్క ఒక ఫరం లాగా మనం పెట్టుకోగలిగి మన పంటలు పండించి మన పంటలు కనుక మనమే సేల్ చేసుకోగలిగితే మాత్రం అసలు మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. అట్లా లేదు అనుకుంటే మీకు organic ఫార్మింగ్లో లేదు అనుకుంటే నేరుగా మీరు రాలేకపోతే ఎవరైతే organic ఫార్మింగ్లో అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీరు ట్రైనింగ్లో తీసేసుకొని వాళ్ళు తీసుకున్న crop అయితే ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ మార్కెటింగ్ మెయిన్ ఏంటంటే పండించడం ఎంత ఉంటుందో దీంట్లో మార్కెటింగ్ కూడా అంతే ఉంటుంది అనమాట. మార్కెటింగ్ ఫస్ట్ వేరే వాళ్ళు పండించే దాన్ని కనుక మనం తీసుకొని మనం దాన్ని ఒక బ్రాండ్గా బిల్డ్ చేసుకొని ఆ బ్రాండ్ ప్రకారం మనం ఏదైనా సేల్ చేసుకొని నియర్ బై కనుక మనం సేల్ చేసుకొని ఒక అవుట్లెట్ లాగా కానీ లేకపోతే ఇంకో ఎట్లన్నా పెట్టుకొని మనం సేల్ చేసుకోగలిగితే మాత్రం అట్లా చేసుకుంటూ చేసుకుంటూ తర్వాత మనం ఈ వ్యవసాయం వైపు అయితే మనం డైవర్ట్ అయితే కావచ్చు అనమాట. అట్లా మీరు ఫస్ట్ నేరుగా రావాలని లేకున్నా అబ్జర్వేషన్ చేసుకుంటా ఎట్లా ఉంది విధి విధానాలు ఏంది, దానికి ఏమేమి వాడుతున్నారు అనేది మనం కొంచెం అవగాహన వచ్చిన తర్వాత కూడా మనం రావచ్చు అనమాట. అట్లా మార్కెటింగ్ కనుక మనం చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెటింగ్ దీంట్లో మెయిన్ కీ రోల్ అయితే పోషిస్తారనమాట. మంచి మార్కెటింగ్ కనుక మనం సొంతంగా చేసుకోగలిగితే చాలా రెస్టారెంట్లు కానీ, చాలా హోటల్స్ కానీ, చాలా మంది చాలా అపార్ట్మెంట్ కానీ ఎక్కడైనా సరే organic అనేది దీనికి మంచి డిమాండ్ అయితే ఉంది. అమ్ముడు పోదు అనేది అయితే ఎక్కడ లేదు. ఎక్కడైనా సరే మనం అయితే అమ్ముకోవచ్చు అనమాట. దానికైతే ఇబ్బంది అయితే లేదు. ఇంకోటి ఏంటంటే మనం Organic Farming అయితే చూసుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఎలాంటి పంటలు వాడాలి, కమర్షియల్ క్రాప్సా, లేకపోతే మనం వేయాల్సింది రెగ్యులర్ క్రాప్సా, కమర్షియల్ క్రాప్సా, లేకపోతే పళ్ళ తోటలు కానీ, లేకపోతే హార్టికల్చర్ కూడా మనము ఇది organic చేసుకోవచ్చు. లేదంటే మనం పంటలు కమర్షియల్ పంటలు కానీ, లేకపోతే కూరగాయలకు సంబంధించినవి కానీ ప్రతి ఒక్కటి కూడా మనం దీంట్లో organic తీసుకురావచ్చు. మన కెమికల్ పరంగా చేసుకోవచ్చు, organic పరంగా చేసుకోవచ్చు. మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే organic కాబట్టి ఏంటంటే దీనికి కెమికల్స్ అనేది వాడటం అనేది ఉండదు అనమాట. దీనికి ఏంటంటే ఎలాంటివి వాడాల్సి వస్తాయంటే చెరువులో వచ్చేసి నల్లమట్టితో నల్లమట్టి వాడాల్సి వస్తుంది. తర్వాత వీటికి కొన్ని రకాలైనవి మనం వాడాల్సి వస్తుంది అనమాట. వర్మీ కంపోస్ట్ కానీ, సిటీ కంపోస్ట్ కానీ, లేకపోతే కోళ్ళ ఎరువు కానీ, లేకపోతే మేకల ఎరువు కానీ, ఇలా ఎరువులు సహజ ఎరువులు కానీ మనం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వర్మీ కంపోస్ట్ కానీ ఇట్లాంటి ఎరువుల మీద కొంచెం మనం అవగాహన పెంచుకోవాలన్నమాట. ఈ అవగాహన పెంచుకొని ఆ ఎరువులు ఎంత మోతాదులో మనం వేయాలో అనేది కూడా మనము దీని గురించి అయితే మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే పూత దశలో ఏం కొట్టాలి, తర్వాత పురుగు వచ్చినప్పుడు ఏ పురుగులకు ఎట్లాంటి మందులు కొట్టాలి, తర్వాత పంచగవ్య ఉంటుంది, తర్వాత అగ్నాస్త్రం, తర్వాత ఇట్లా పుల్లటి మజ్జిగ పూత కోసం ఇట్లా, తర్వాత ట్రైకోడర్మా, సూడోమినాస్ అన్న బ్యాక్టీరియాలు, తర్వాత వ్యాము మన కల్చర్ డెవలప్ చేయడం వల్ల వేరు వ్యవస్థ బలంగా దిగి మనకు దిగుబడి రావడానికి అయితే అట్లా ఉంటాయన్నమాట. తర్వాత వ్యాము, తర్వాత వేపపిండి భూమిని చేంజ్ చేయడం వల్ల నెమటోడ్స్ కానీ అట్లాంటివి కూడా మనం కొంచెం అరికట్టవచ్చు అనమాట. అలాగే వేపకాయలతోటి మనం కనుక కషాయం కనుక తీసి ఆ కషాయంతో కనుక మనం స్ప్రే చేస్తే కూడా పురుగులు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇంకా దాంట్లో కలిపి కూడా ఇంకా చాలా రకాలుగా ఉంటాయి. దాని గురించి ఒకవేళ మీకు ఏమైనా డౌట్లు ఉంటే దీని గురించి ఏదైనా మీకు వీటి గురించి మీకు ఏమైనా ఏదైనా పంచగవ్య కానీ, లేకపోతే అగ్రాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, ఇట్లా రకరకాలుగా మీకు వాటి మీద కనుక మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే రాయండి అనమాట. అట్లాగే తర్వాత కరంజాయిలు ఒకటి వాడుకోవచ్చు అనమాట. ఇవి మనకు పురుగులు కానీ, లద్దె పురుగు కానీ, బొంత పురుగు కానీ, ఆకుచుట్ట పురుగు కానీ, ఇట్లా రకరకాల పురుగులు వస్తాయి కూడా అవి కూడా కంట్రోల్ చేస్తాయి అనమాట. అన్ని రకాల పురుగులను కూడా ఇట్లా కంట్రోల్ చేస్తాయి. చేదు ఉండడం వల్ల అవి ఆకును తిన్నప్పుడు అవి చేదు ఉండడం వల్ల అవి కూడా మనకు పోతే తర్వాత ఆముదం ఆయిల్ కానీ, తర్వాత వర్మి కంపోస్టులు, తర్వాత వేపకాయలు, వేపపిండి ఇట్లాంటివి మనం భూములు వేసుకోవడం వల్ల కూడా మనము ఇట్లాంటి అరికట్టవచ్చు అనమాట. అలాగే మనము ఏ పంటలు అయితే వేస్తున్నామో అది తర్వాత ఈ పంటలు పండించాలంటే మనకు ఖచ్చితంగా దాని గురించి అవగాహన ఉండాలి. లేదంటే అవగాహన తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇద్దరిని ఒక ఫ్యామిలీ కనుక మనము అడాప్ట్ చేసుకొని వాళ్ళని కనుక మనం పెట్టుకొని వాళ్ళ సంరక్షణలో అయితే మనము చేసుకోవచ్చు. దీంతో పాటు పశుపోషణ, తర్వాత మేకల పెంపకం కానీ, లేకపోతే కోళ్ళ పెంపకం కానీ సహజంగా ఇవి కూడా మనం మార్కెట్ చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఏంటంటే పెద్దగా చేస్తే బాగుంటుంది, చిన్న చేస్తే బాగుంటుంది అంటే కనీసం మినిమం 2 నుంచి 3 ఎకరాల నుంచి 5 ఎకరాలు, 10 ఎకరాలు ఎంతైనా చేసుకోవచ్చు అండి. నిదానంగా step by step, step by step మీకు ఒక మార్కెట్ కనుక మీరు ఎట్లా దాన్ని స్కేల్ చేసుకొని ఆ మార్కెట్ మీకు స్కేల్ అయిన దాన్ని బట్టి మీ వెసులుబాటుని బట్టి అయితే మీరు పెంచుకోవచ్చు అనమాట.
అందరూ వ్యవసాయం ఎక్కువ చేస్తే ఎన్ని ఎకరాలు చేయొచ్చు అని చెప్పేసి చాలామంది కొత్త వాళ్ళకు చేసే వాళ్ళకైతే తెలుస్తుంటుంది, కానీ కొత్త వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన భయం ఉంటుంది అనమాట. అట్లా ఏముండదండి, వ్యవసాయం ఎంత పెద్దగా చేస్తే మనకు అంత ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి మనకన్నా తెలిసి ఉండాలి, లేకపోతే కనీసం తెలిసిన వాళ్ళైనా సరే మన అండర్లో కనుక కనీసం ఒక ఫ్యామిలీ అయినా ఉండగలిగితే చేయడానికి అయితే ఈజీ అనమాట. ఇవాళ రేపు అనేది మొత్తం మిషనరీ అయిపోయింది, ఆటోమోడ్ అయిపోయింది మొత్తం. నాట్లు వేసే దగ్గర నుంచి ఒకవేళ వరి పండిస్తే మాత్రం నాట్లు వేసే దగ్గర నుంచి బీహార్ వాళ్ళు వచ్చి నాట్లు వేయడం అయితే మనం చూసుకోవచ్చు. అలాగే కటింగ్ వచ్చేటప్పుడు హార్వెస్టర్లు వచ్చేసి నాటేసే యంత్రాలు వచ్చేసినాయి. ఇట్లా కొద్దిగా టెక్నాలజీ కనుక మనం దగ్గర ఉన్న టెక్నాలజీ మనకు వాడుకోనికి మనకి ఇబ్బంది ఏం లేదు. వాడుకొని దాంట్లో వేజల్లే పద్ధతులు వచ్చినాయి, చాలా రకాల పద్ధతులు వచ్చినాయి అనమాట. అది కొంచెం మీరు కనుక దాన్ని రీసెర్చ్ చేసి దాంట్లో కనుక మీరు దిగి Organic Farming వైపు మాత్రం మీరు వస్తే మాత్రం మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి మంచి రేట్స్ ఉంటాయి. మీరు పండించిన ప్రతి crop కూడా మంచి రిటర్న్స్ అయితే మీరు చూసుకోవచ్చు అనమాట. అట్లా మీకు అర్థమైంది అంటే ఫస్ట్ నేలను చూసుకొని, నేల తర్వాత మనం ఎలాంటి పంటలకైతే మనం వెళ్తున్నాం అనేది చూసుకొని దాని ప్రకారం అయితే మనం Organic Farming చేసుకోవచ్చు అనమాట. ఇంకా దీని గురించి మీకేం డౌట్స్ కానీ ఏదన్నా ఇంకా దీని గురించి ఇంకా పూర్తిగా ఏమైనా వీడియో చేయాలనుకుంటే మాత్రం మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాల గురించి చేస్తూ ఉంటాను అనమాట. Rana Global info channel. ఇలాంటి మరిన్ని మంచి వీడియో కోసం మళ్ళీ నా ఛానల్ చూస్తూ ఉండండి. జై హింద్.